ఇంటిపై ఖాళీ స్థలంలో మిద్దె తోట, గృహ ఆవరణలో పెరటి తోట ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తాయి. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో కుటుంబానికి స్వచ్ఛమైన ఆహారాన్నిస్తాయి. అందమైన పూల మొక్కలతో ఇంటికి అందాన్ని తెస్తాయి. అనేక రకాల ఔషధ మొక్కలతో ఇంటిల్లిపాదికి ఆరోగ్యం ప్రసాదిస్తాయి. ఇలా అనేక ప్రయోజనాలు ఉన్న మిద్దె తోట, పెరటి తోటలను మీరు ప్రారంభించాలని అనుకుంటున్నారా? గార్డెన్ నిర్మాణం, పరికరాలు, పంటల ఎంపిక, మట్టి, ఎరువులు, విత్తనాలపై పూర్తి సమాచారం కావాలా? మిద్దె తోట, పెరటి తోట సాగుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మొక్కలు, చెట్ల రక్షణకు చేపట్టాల్సిన చర్యలు, చీడపీడల్ని సమర్థంగా నివారించే పద్ధతులు తెలుసుకోవాలా? అంటుకట్టు పద్ధతిలో అధిక దిగుబడి ఇచ్చే మొక్కలను అభివృద్ధి చేసే విధానాలు, గ్రాఫ్టింగ్కి అనుకూలమైన మొక్కలు, అంటుకట్టు కోసం తల్లి మొక్క ఎంపిక, ముఖ్యంగా పండ్ల మొక్కల్లో గ్రాఫ్టింగ్ ఉపయోగాలు, ఈ మొక్కల ద్వారా అధిక దిగుబడులు తదితర పూర్తి అంశాలపై అవగాహన కావాలా? అయితే రండి, మీకోసమే raitunestham foundation ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, brindavan gardens, Guntur వారి సహకారంతో మిద్దె తోటలు, పెరటి తోటలపై రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండున ఆదివారం నిర్వహిస్తోన్న అవగాహన కార్యక్రమానికి హాజరు కండి. Guntur బృందావన్ గార్డెన్స్ లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలోని కళ్యాణ మండపంలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగే ఈ కార్యక్రమంలో Guntur municipal commissioner P Srinivasulu గారు, ఉద్యాన శాఖ డిప్యూటీ డైరెక్టర్ ధర్మంజ గారు, తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారు, లతా కృష్ణమూర్తి గారు, ఇంకా మిద్దె తోట, పెరటి తోట మొక్కల గ్రాఫ్టింగ్ పై నిపుణులు తదితరులు పాల్గొంటారు. మిద్దె తోటలు, పెరటి తోటల నిర్మాణం, పరికరాలు, మట్టి, ఎరువులు, విత్తనాలు, ఆహారం, ఆరోగ్యం తదితర అంశాలపై సమగ్ర అవగాహన కల్పిస్తారు. గార్డెన్ నిర్వహణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నీటి యాజమాన్యం, చీడపీడల నివారణకు చేపట్టాల్సిన చర్యలను తెలియజేస్తారు. గ్రాఫ్టింగ్ విధానాలు, తల్లి మొక్కల ఎంపిక, అంటుకట్టుతో కలిగే లాభాలు తదితర అంశాలను వివరిస్తారు. కొత్తగా ఇంటి పంటలు పెంచాలనుకునే వారికి సలహాలు, సూచనలు ఇస్తారు. రైతునేస్తం పబ్లికేషన్స్ ప్రచురించిన పెరటి తోట పుస్తకాన్ని ఈ కార్యక్రమంలో ఆవిష్కరించడం జరుగుతుంది. మిద్దె తోటలు, పెరటి తోటల ద్వారా కలిగే లాభాలను ప్రతి ఒక్కరికి వివరించే లక్ష్యంతోనే నిర్వహిస్తోన్న ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. కార్యక్రమంలో పాల్గొనాలని అనుకునేవారు పేర్లు నమోదు చేసుకోవాలి. పేర్ల రిజిస్ట్రేషన్ మరియు మరిన్ని వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine seven zero five three eight three triple six. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.